అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. మేము అమెరికాలో ఉంటాము. నేను నా గత జ్ఞాపకాలన్నీ తీసుకుని ఇలా వీడియోలు చేసుకుని భాగంలోనూ ఈరోజు మేము అంతర్వేది దర్శించిన ఫోటోలన్నీ తీసుకుని చూసుకుని అది రికార్డ్ చేసుకుంటున్నాను. ఏ పుణ్యక్షేత్రమైనా సరే కొంచెం దాని గురించి చరిత్ర తెలుసుకుని వెళ్తే కనుక మనం చాలా చాలా ఆనందిస్తాము. తెలిసిన చరిత్ర అక్కడ కళ్ళారా చూడటం జరుగుతుంది కాబట్టి. అది అప్పుడైతే నాకు అంత తెలీదు, కానీ ఇప్పుడైతే బాగా తెలుస్తోంది అన్ని వీడియోలు యూట్యూబ్లో చూసి చూసి. ఇది మేము రెండు వేల నాలుగులోను ఫిబ్రవరిలో మేము దర్శించిన అంతర్వేది క్షేత్రం. ఈ అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం చాలా చాలా ప్రసిద్ధమైంది. మాది మొగల్తూరు, నరసాపురం తాలూకా మొగల్తూరు. అప్పుడు నేను ఎప్పుడు వెళ్ళినట్టే గుర్తులేదు అసలు. ఇదైతే రెండు వేల నాలుగులో మేము ముందు మా అత్తగారింటికి నిడదవోలు దగ్గరున్న తాడిమళ్ళ గ్రామానికి వెళ్ళి అక్కడి నుంచి పెనుగొండ వాసవి కన్యకా పరమేశ్వరిని చూసుకుని మా తోటికోళ్ళు మరితోటి ఆ తర్వాత నరసాపురం వచ్చాము. నరసాపురంలో మా మూడో ఆడబడుచు కూతురు ఉంది. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ ఫోటోలో అయితే మా మూడో ఆడబడుచు మనవలు అనమాట, బాబు పాప. వీళ్ళు నరసాపురంలో ఉన్నారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ వాళ్ళతో పాటు అందరితోటి కలిసి మేము అంతర్వేది వెళ్ళటం జరిగింది. నేను హైదరాబాదులో ఉన్నప్పుడు ఇలాగా ఎక్కడికైనా ఏ పెళ్ళి పేరెంట్ ఏం జరిగినా కూడా మా అత్తగారి దగ్గర నుంచి ఖాళీగా ఉండకుండాను ఏదో ఒకటి చుట్టుపక్కల ఉన్నవి క్షేత్రాలన్నీ చూసేద్దాము అనే తాపత్రయంతో ఉండేదాన్ని. అందరినీ తీసుకుని నడవండి, ఇంట్లో ఉండి ఏం చేస్తాము అని చెప్పి అందరినీ తీసుకుని వెళ్ళటం జరిగింది. అలాగా చాలా పుణ్యక్షేత్రాలు చిన్న చిన్నవి గోదావరి జిల్లాల్లో ఉన్నవి చూడటం జరిగింది. ఇది ఇప్పుడు నేను చెప్పబోయేదైతే అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. నవనారసింహుల్లో ఒకటైన ఈ అంతర్వేది చాలా ప్రముఖమైన క్షేత్రం, చాలా చాలా చరిత్ర కలది, అతి పురాతన పుణ్యక్షేత్రం. ఎవరైనా సరే తెలియని వాళ్ళు ఉంటే కనుక ఈసారి అటు పక్కకి వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించండి. ముందు తెలుసుకుని వెళ్ళండి. నా నేను నా అభిప్రాయం అది. మనం ఏ తెలుసుకుని వెళ్తే కనుక ఇంకా పూర్తిగా అంతా అర్థమవుతుంది అక్కడ చూసేవి. మేమైతే అప్పుడంతా ఏమీ తెలీదు, కొద్దిగానే తెలుసు. అలాగా వెళ్ళటం జరిగింది. కొద్ది ఎంతోసేపు కూడా లేం మేము, చీకటి పడిపోయింది. చివరికి గబగబా ఏవో నాలుగు ఫోటోలు తీసుకుని దర్శనం చేసుకుని వచ్చేసాం. దర్శనం మాత్రం నా కళ్ళల్లో ఇంకా కదులుతూనే ఉంది. ఆ సింహద్వారం ఎదురుగుండా ఎక్కడ కానీ లోపల తీయనివ్వరు కదా, అందుకని లోపల తీసుకోవటం జరగలేదు. ఇప్పుడు ఈ ఫోటోలో నేను, కాంచనమాల నేను, మా ఆడబడుచు మనవరాలు. ఇప్పుడు ఇది ఇరవై ఒక్కేళ్ల క్రితం. ఇప్పుడు ఆ అమ్మాయికి పాపకి పెళ్ళయింది. తనకిప్పుడు ఎనిమిదేళ్ళు, నాలుగేళ్ళు కొడుకు కూతురు ఉన్నారు. ఈ బాబు వీళ్ళ అన్న, వీడిప్పుడు పెళ్ళికి రెడీగా ఉన్నాడు ఈ బాబు. అప్పుడు వీళ్ళని తీసుకుని వెళ్ళామన్నమాట మా వారు. ఇదంతా రెండు వేల నాలుగు, ఇక్కడే ఉంది ఎక్కడోను డేటు, ఫిబ్రవరి ఫిబ్రవరి ఆరో ఏడో తారీఖు వెళ్ళటం జరిగింది. ఇప్పుడు నేనైతే కొంచెం ఈ పుణ్యక్షేత్రం యొక్క వివరాలు చెప్పి అప్పుడు మా నేను మేము తీసుకున్న ఫోటోలు ఇంకా నాలుగో ఐదో ఉన్నాయి, అవి చూపిస్తాను. ఈ వివరాలు ఇప్పుడు ఇలా తెలుసుకుని నేను ఇలాగ పెట్టుకుంటున్నానంటే నాకు నాకే చాలా సంతోషంగా ఉందన్నమాట. ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి ఆలయం గురించి నేను నాకు తెలిసిన సమాచారం చెప్పాలని నేను ప్రయత్నం చేస్తున్నాను. దయచేసి తప్పులుంటే కనుక, ఇది ఎక్కడో నాకు వికీపీడియాలో దొరికింది, గూగుల్ సెర్చ్ చేస్తేను. కేవలం అదే నేను అంతే, అంత తప్ప నాకు ఇంకేమీ నేను ఏ గ్రంథాలు చదవలేదు. శ్రీ అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం భారతదేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలంలోని అంతర్వేది అనే ఆలయ పట్టణ ఆలయం అంతర్వేది అనే పట్టణంలో ఉంది. ఈ ఆలయం బంగాళాఖాతం గోదావరి నదికి ఉపనదిగా ఉన్న వశిష్ఠ గోదావరి కలిసే ప్రదేశంలో ఉంది. ఇది శాలివాహన శక సంవత్సరాల ప్రకారం క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఇరవై మూడులో, క్రీస్తు పూర్వమైతే పదిహేడు వందల నలభై పదిహేడు వందల నలభై ఐదు బ్రాకెట్లో ఉంది. క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఇరవై మూడులో అగ్నికుల క్షత్రియులు కొప్పనాతి కృష్ణమ్మ వర్మ గారిచే పల్లవ వంశం వారట వారు నిర్మించబడింది. అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలో ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం. ఇది తూర్పు తీరంలోని అత్యంత అంతర్గత భాగంలో ఉంది. హిందూ పురాణాల ప్రకారం ఏడుగురు గొప్ప ఋషుల్లో ఒకరైన ప్రసిద్ధ మహర్షి వశిష్ఠుల వారు ఈ నదిని తీసుకువచ్చారని పురాణం మనకి చెబుతోంది. అంతర్వేది నిజానికి వశిష్ఠా నదికి సమీపంలో ఉన్న ఒక చిన్న గ్రామం. ఇది నర్సాపురానికి అతి సమీపంలో ఉంది. ఈ ప్రదేశం దాని ప్రత్యేక అరుదైన కారణంగా సంవత్సరం పొడుగునా ప్రపంచం నుండి ప్రజలను ఆకర్షిస్తూ ఉంది. ఈ అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి దేవాలయం శక్తివంతమైన బంగాళాఖాతం, గోదావరి నదికి ఉపనది అయిన వశిష్ఠా నది కలయిక ఈ ప్రాంతంలో ఉన్నందున సముద్రం నది సంగమించే ప్రదేశాన్ని సప్తసాగర సంగమ ప్రదేశం అని అంటారట. దీనిని స్థానికులు అన్నాచెల్లి గట్టు అని కూడా పిలుస్తారు. ఈ ప్రాంతంలోని నీరు చాలా ఆశ్చర్యకరంగా ఎలా ఉంటుందంటే తీపిగా, చల్లగా, ఆహ్లాదకరంగా, ఉప్పగా కూడా ఉండే సముద్రపు నీటిలా కా తీపిగా, చల్లగా, ఆహ్లాదకరంగా, ఉప్పగా ఉండే సముద్రపు నీటిలా కాకుండా చాలామంది భక్తులు దీన్ని ప్రసాద రూపంలో సేవిస్తారు. భారతదేశంలో ఏడు పవిత్ర స్నాన ప్రదేశ ప్రదేశాలు ఉన్నాయి. ఈ ప్రదేశాల్లో అన్నిట్లో ఇదొకటి. పురాణాల ప్రకారం క్షీరసాగర మథనం త్రేతాయుగం ఘట్టం ఇక్కడ జరిగిందని నమ్ముతారు. భక్తులు ముఖ్యంగా పాల్గొన మాసం అంటే జనవరిలో, పాల్గొన మాసం మార్చిలో, పాల్గొన మాసం పాల్గొన మాసం జరిగే డోలే డోలా పౌర్ణమి వేడుకల్లో పాల్గొనటానికి దేశం నలుమూల నుంచి భక్తులు వస్తారు. ఆ సమయంలో స్వామికి పంచామృత అభిషేకం చేసి పూజిస్తారు. ఈ ఆలయం భక్తులకు ముక్తిని అనుగ్రహిస్తుందని అందుకే దీనిని ముక్షి ముక్తి క్షేత్రం అని కూడా అంటారు. అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం దేవస్థానం యొక్క విశేషాలు. ఈ దేవాలయం నిర్మించిన తేదీ పదిహేను పదహారో శతాబ్దం మధ్యలో జరిగిందంట. ఇక్కడ ముఖ్యమైన పర్వాలు ఏంటంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ రాజ్యలక్ష్మీదేవి కొలువై ఉన్నారు ఈ క్షేత్రంలోను. ముఖ్యమైన పర్వాలు రథసప్తమి, కార్తీక పౌర్ణమి, వైకుంఠ ఏకాదశి. శిలాశాసనాల ప్రకారం శ్రీయుతుడైన శ్రీ కొప్పనాతి ఆదినారాయణ అనే వారు అంతర్వేది క్షేత్రస్వామి అయిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయము, ప్రాకార విమాన మండపాదులు కొన్ని కట్టించి వాటిని భగవదర్పణ బుద్ధితో తాను ఆరంభించిన నిర్మాణ కార్యమును సాంగముగా పూర్తిగా పూర్తిగా గావింపవలసిందిగా వారి కుమారులకు అప్పచెప్పిన తోడని అప్పచెప్పి తనే తోడుగా ఉన్న రంగనాథునితో కూడి ధీమంతుడైన కృష్ణమ్మ దివ్యమై భవ్యమైన మహామహిమ ఒప్పునట్లుగా శాలివాహన శక సంవత్సరాలు అంటే క్రీస్తు శకం పదిహేడు వందల నలభై ఐదు పద్దెనిమిది వందల ఇరవై మూడు జరిగిన పిదప స్వభానునామ సంవత్సర రాధిక చైత్రకృష్ణ దశమి భానువారం అంటే ఆదివారం నాటికి పూర్తి చేయించి నిష్కళంకమైన భక్తి కలిగిన సజ్జనులుగా సజ్జనులు ఆహా ఔరా అని మెచ్చుకునేటట్లుగా ధన్యమైన చిత్రం చిత్రము గలవారై సమర్పించెను. ఆలయ చరిత్ర.
ఇది ఈ ఆలయ చరిత్ర. ఇంత భవ్యమైన దివ్యమైన అంతర్వేది లక్ష్మీనారాయణ స్వామి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని అప్పుడు కాబట్టి మేము సందర్శించాము, వచ్చాము. ఆ తర్వాత అయితే ఇంకసలు ఇక్కడ ప్రయాణాలు, ఇక్కడ అమెరికా వచ్చేటాలతోటి ఎక్కడ ఏమి మళ్ళా చూడటమే జరగలేదు. అప్పుడే చూడటం జరిగింది కదా అని సంతోషంగా నేను ఇప్పుడు ఇవన్నీ చూసుకుంటున్నాను అనమాట. రెండు వేల నాలుగు ఫిబ్రవరి ఏడో తారీఖుని మేము ఈ అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి ఆలయం దర్శించటం జరిగింది. మా వారు నేను ఉన్నవైతే చాలా తక్కువ ఉన్నాయి, ఎందుకంటే అందరికీ తీయటం సరిగ్గా కుదరటం లేదని చెప్పి నేను ఆయనే ఎక్కువ తీయటం జరిగింది. ఇంకా చాలా ఉండాలి, కానీ ఇప్పుడు నాకు నేను వెతుక్కుంటే ఇక్కడే అమెరికాలో దొరికినవి మాత్రం నేను ఇప్పుడు తీసి చూసుకుంటున్నాను. మేము బోట్లో వెళ్ళాము. నర్సాపురం వెళ్ళి నర్సాపురంలో ఉన్న మా మూడో ఆడబడుచు, అంటే మా వారి మూడో అక్క కూతురు, మా వారి మూడో అక్క కూతురు నర్సాపురంలో ఉన్నారనమాట వాళ్ళు అప్పుడు. ఇప్పుడు కూడా అక్కడే ఉన్నారు. బుజ్జి అంటాము, అసలు పేరు తెలీదు. మా పెళ్ళప్పటికీ ఈ అమ్మాయి అంటే పంతొమ్మిది వందల డెబ్భై మూడులోనూ ఐదు నెలలు నాలుగు నెలల అమ్మాయి. ఇప్పుడు తనకి మనవలు కూడా ఉన్నారు. ఇప్పుడు నేను ముందు చూపించింది వీళ్ళ ఈ అమ్మాయి మనవలేనమాట. నర్సాపురంలో ఉంటారు. అప్పుడు వీళ్ళను కూడా వెంట పెట్టుకుని ఇది బోటు బోటు ఎక్కామన్నమాట. నేను ఇప్పుడు బుజ్జి, మా మూడో ఆడబడుచు కూతురు, మా తోటికోళ్ళు, పెద్ద తోటికోళ్ళు పెనుగొండ మేమందరం కలిసి వెళ్ళామని అంత క్రితం ఒక వీడియోలో పెట్టాను. ఇది బోట్లోనూ మా వారి చేత తీయించుకున్నాను అనమాట. బోట్లో వెళ్ళాము. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఆ ప్రయాణం అంతాను, చాలా చాలా ఆహ్లాదకరంగా. నేను ఏనాడో అయింది బోట్ ఎక్కి అలా సముద్రంలోనూ వెళ్ళటం అదంతాను. ఇది ఈ ఫోటో అయితే అక్కడ మేము వెళ్ళింది ఫిబ్రవరి కదా, అంతకుముందే అంతర్వేది తీర్థం అయిపోయింది. అయిపోయాక ఈ దుకాణాలన్నీ, తీర్థంలో దుకాణాలు రకరకాల దుకాణాలు ఉంటాయి కదా, బొమ్మల కొట్లు, స్వీట్లు, జీళ్ళు, అటువంటి కొట్లన్నీ ఉన్నాక నాకు ఇంకా నా చిన్నతనం ఒక్కసారి గుర్తొచ్చేసింది. నా చిన్నతనంలోనూ గునుపూడిలోనూ సోమేశ్వర స్వామి గుడి దగ్గర మా అమ్మమ్మగారి ఇంట్లో ఉన్నానని చెప్పాను కదా, అక్కడే మా గుమ్మంలోనే ఉండేదనమాట తీర్థమంతాను. మహాశివరాత్రి తీర్థం చాలా చాలా ఫేమస్ అనమాట అప్పుడు నా చిన్నప్పుడు. రథోత్సవం అన్నీ మా గుమ్మంలో నేను ఆ దుకాణాలన్నీ గుర్తొచ్చి అక్కడ నిలబడి ఆ దుకాణాల దగ్గర మా వారిని తీయండి అన్నాను. ఈయన మా పెద్ద మరిది గారు, మా పెద్ద తోటికోళ్ళు బుజ్జి, మా మూడో ఆడపడుచు కూతురు వాళ్ళ అమ్మాయి, ఈయన మా మరిది గారి రెండో అబ్బాయి గణేష్.
ఈ బాబు తేజ, ఈ పాప మౌళి. ఇక్కడ నేను తెలుసు కదా, తెలుస్తుంది కదా, వీళ్ళని అందరినీ పెట్టుకుని నేను తీయండి తీయండి అన్నాను. తర్వాత కాసేపటికి ఇంకా చీకటి కూడా పడిపోయింది. ఇంకా తర్వాత మేము వెళ్ళిపోయామన్నమాట నర్సాపురం వెళ్ళ వీళ్ళింటికి, బుజ్జి వాళ్ళ ఇంటికి. అందరితోనూ కలిసి వెళ్తే బాగుంటుంది కదా, ఇద్దరమే కాకుండాను. ఇలాగా చాలా అసలు ఆ ప్రయాణమే ఆహ్లాదకరంగా ఉంది. దాంతో అందరితోటి కలిసి వెళ్ళి మాట్లాడుకుంటూను అన్నీని చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తే ఉన్నంత ఆనందం ఇంకా చాలా బాగుంటుంది కదా. అలాగ ఇష్టం అన్నమాట నాకు అందరితోటి కలిసి వెళ్ళటం. ఈ పాప మౌళి ఆ బోట్లోనూ అది అప్పుడు డ్యాన్స్ నేర్చుకుంటున్నట్టుంది. నేనే తీశానన్నమాట. చెయ్యి నువ్వు ఎంతసేపు పట్టిందో బోటు ప్రయాణం పెద్ద గుర్తులేదు, తొందరగానే వెళ్ళిపోయాం. రే వెళ్ సముద్రం దాటి అవతల పక్కకి వెళ్ళాలి కదా అంతర్వేది. ఇది వెళ్ళిన వారికి ఎవరికైనా తెలుస్తుంది. ఒకవేళ నిజంగా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే గనక తప్పకుండా ఎక్కడున్నా సరే అక్కడ ఎవరి ఊరు వారు వెళ్తూనే ఉంటారు కదా, అందుకని వెళ్ళి తప్పకుండాను దర్శించండి. చాలా చాలా ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం, ఎంతో ఆహ్లాదకరమైన అక్కడ వాతావరణం ఉంటుంది. ఈ పాప పేరు మౌళి. ఇప్పుడు ఈ పాపకి పిల్లలు కూడాను. ఇదంతా ఇరవై రెండు వేల నాలుగు. ఆ తర్వాత ఇది బోట్లోను, ఇది బోటు పైకెక్కారు. బోటు పైకెక్కి తీయించుకోవటం జరిగింది. ఇది మా వారు తీశారనమాట. ఆయన గట్టు మీద ఉండి మేమేమో బోటు ఎక్కాను తీయండి గుర్తుగా ఉంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు ఇన్నేళ్ళు అయిపోయింది, ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత నేను ఆ రెండు వేల నాలుగులోకి వెళ్ళిపోయి ఇవన్నీ చూసుకోవటం, ఆనందించటం, ఇవన్నీ ఎలా వస్తాయి ఈ ఫోటోలు ఉన్న మూలానే కదా. అప్పుడు అసలు వీడియోలే లేవు, మరి ఓన్లీ ఫోటోలు ఒక్కటే తీసుకోవటం జరిగిందనమాట ఆ కెమెరాతోటి. బోట్ లోపల మా తోటి కోడలు ఉంది, ఆమె ఫేస్ ఒక్కటే పడుతోంది. ఇప్పుడు ఈ అమ్మాయి బుజ్జన్న అమ్మాయి అయితే చాలా ఇంకా ఇంట్లోనూ ఆడపడుచు కూతురే, కానీ మా వారి అక్కయ్య మూడో అక్క కూతురు, కానీ వాళ్ళ అమ్మగారు ఈ పాప చిన్నప్పుడే మా ఆడపడుచు వెళ్ళిపోయారు, మా పెళ్లి ముందేను, జస్ట్ నెలల పిల్లప్పుడే. ఇంకందుకని పంపించలేదు వాళ్ళ ఇంటికి, పంపించకుండా మా అత్తగారింట్లోనే ఉంచేసుకున్నారు. కాబట్టి ఇంకా ఈ అమ్మాయి మూడో ఆడపడుచు కిందే లెక్క అనమాట. ఇంకా మొత్తం అంతా ఇప్పుడు కూడా అంతే. ఇంకా ఇంకా వాళ్ళ నాన్నగారితోటి వాళ్ళతోటి ఏమీని సంబంధాలు లేవు. అంతా చాలా అత్త అత్త అంటూను ఎంతో ఆప్యాయంగా ఉంటుంది. ఏమన్నా అడిగి తెలియని ఉంటే అడిగి తెలుస్తూ తెలుసుకుంటుంది. అత్త నీకన్నీ తెలుసు, నీకన్నీ తెలుసు అంటుంది.
చాలా అంత అంటే మా పెళ్ళయ్యేటప్పటికి నెలల పిల్ల కదా, ఇంకందుకని చాలా క్లోజ్గా ఉంటుందన్నమాట. అందరూ అందరూ క్లోజ్గా ఉంటారు బాగాను. వీళ్ళందరితోటి నేను కలిసి వెళ్ళటం, కబుర్లు చెప్పటం ఇదంతా ఎక్కువ. మా వారు ఎక్కువ మాట్లాడరు, చాలా తక్కువ మాట్లాడతారు ఆయన. అందుకని బాగా సరదాగా ఉంటారు. ఆహా, మా వారు చూడండి ఏకంగా పెద్ద హీరోలాగాను. నాకు ఇప్పుడు చూస్తే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అమ్మ బాబోయ్, నేనే తీశానా, ఇంత ఎడ్జ్కి ఏకంగా నిలబడ్డారు ఆ బోట్లోనూ, సముద్ర గర్భంలోనూ, బోటు రన్నింగ్లోనూ అని అనిపిస్తోంది ఇప్పుడు చూసుకుంటేను. ఇది బోట్లో నే బోట్లో ఉండగా ఆయన పక్కకి ఎంత ఎడ్జ్కి కాలు పెట్టుకుని నిలబడ్డారో, ఎంత పెద్ద ఛాలెంజ్ చేసినట్టే. అమ్మ బాబోయ్, <laughs> ఇదేదో పెద్ద గ్రేట్ టాస్క్ లాగా ఉంది. చక్కగా నవ్వుతున్నారు. నేనేమో బోట్ లోపల ఉండి తీశానన్నమాట. ఏమో అప్పుడు నేను వద్దు అని కూడా అనలేదనుకుంటా. అప్పుడు ఇరవై ఒక్కేళ్ల క్రితం అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటాం కదా, భయాలు ఆందోళనలు అంత ఉండవు కదా. అయినా కూడా ఇప్పుడు చూస్తే ఎంత ధైర్యంగా నిలబడటం ఏంటి, నేను తీయటం ఏంటి అనిపిస్తోంది. ఈ ఫోటోలు కూడా చూసి చాలా సంవత్సరాలు అయిపోయిందో ఏమోను. ఇప్పుడు ఇంక నాకు ఈ యూట్యూబ్లో పెట్టుకోవాలన్న తాపత్రయంతో అన్నీ చూస్తున్నాను అనమాట. చాలా ఆశ్చర్యంగా ఉంది. అబ్బో, ఎంత పెద్ద సూపర్ హీరోలాగా ఉన్నారు మా వారు. <laughs> ఇది పైకెక్కి బాగా గుర్తులేదు అంతాను, మొత్తం వెళ్ళాము చూసాము అంతా అలా గుర్తుంది. కానీ ఇదైతే పైన మూడు అంతస్తులుగా ఉంటుందని గుర్తు ఆలయం. ఇంకా చాలా చరిత్ర ఉంది, చాలా. ఇంకా ఎంతని చదవనని చెప్పి నేను ముఖ్యంగా ఉన్నది అదని చదివాను. ఇది ఆలయ గోపురం అన్నమాట. ఆ పైకెక్కి తీసుకోవటానికి కూడా ఉంది, ఫోటోలు తీసుకోవటానికి. ఆ పైన తీసుకున్నాము, తీయమని చెప్పాను అనమాట మా వారికి, తీశారు. మా మరిది గారు ఇదిగో కట్ అయిపోయారు, పడలేదు పూర్తిగాను. వీళ్ళే ఇంతకుముందు మా పెద్ద తోటికోళ్ళు, మా మరిది గారు, నేను, మా బుజ్జి, మూడో ఆడపడుచు కూతురు, వాళ్ళ బాబు, వాళ్ళ పాప మౌళి, మా మరిది గారి రెండో అబ్బాయి. పెద్ద అబ్బాయి రాలేదు, పెద్ద అబ్బాయి ఇంటి దగ్గర ఉన్నాడు, కొట్లో ఉండాలని, అందరూ వచ్చేస్తే కుదరదని. ఇవన్నీ ఎంత ఎంత జ్ఞాపకాలు, ఎంతో బాగా అనిపిస్తుంది ఇప్పుడు చూసుకుంటేను. మేము ఎక్కడో ఉన్నాం కదా, అది కొంత కారణం ఇవన్నీ చూసుకోవాలన్న తాపత్రయం నాకు ఉండటం. ఎందుకంటే దూరంగా ఉన్న మూలంగానే, అదే కనుక దగ్గరగా ఉంటే ఇంత ఉండదు కదా, కలుస్తూ ఉంటాము, ఇంత ఆనందం ఇంత ఎక్సైట్మెంటు ఉండదు కదా వాళ్ళందరినీ తలుచుకోవటం అన్నది. ఇప్పుడు ఏనాటి మాట, ఇరవై ఒక్కేళ్ల సంవత్సరాలు అయిపోయినాయి, ఇరవై ఒక్కేళ్ల క్రితం మాట అన్నమాట ఇదంతాను.
ఇంకా చాలా చాలా మనసులోకి వస్తున్నాయి, ఎన్నని చెప్పుకోను అని అనిపిస్తుంది, అందుకని ఆపేస్తున్నాను. ఈ వీడియో మొదలుపెట్టినప్పటి నుంచి మా వాలీబాబా అంటే మా కుక్క అరవకపోవటం నాకు చాలా చాలా సంతోషంగా గ్రేట్గా అనిపిస్తుంది. Vali thank you Vali, thank you Vali. ఇదండి మా అంతర్వేది దర్శనం. ఇరవై ఒక్క సంవత్సరాల క్రితం మేము దర్శించిన అంతర్వేది పుణ్యక్షేత్రం. ఇప్పుడు ఉన్నాయి నా దగ్గర ఇవే, ఇంతకు మించి లేవు ఇప్పుడు. అందుకని అవే తీసుకుని ఇంకా పెట్టేసుకుంటున్నాను. మళ్ళా దొరికితే ఏమన్నా ఇండియాలో ఉండుంటాయి, మళ్ళా దొరికినప్పుడు మాట చూద్దాంలే అని ప్రస్తుతానికి ఇవి తీసుకుని పెట్టుకుంటున్నాను. బుజ్జి మీకందరు కూడా ఈ వీడియో పంపిస్తాను చూడండి. <laughs> మనమందరం కలిసి వెళ్ళిన బుజ్జి, గణేష్, రాజామర్ది, మౌళి, తేజ అందరూను చూడండి. బుజ్జి మీ ఆయన గారు ఉన్నది ఎక్కడున్నదో ఆ ఫోటోలు లేవు, అవన్నీ అక్కడ ఉండిపోయినట్టున్నాయి ఇంకా ఇండియాలోను. కొన్నే వచ్చినాయి, అన్నీ ఏమీ రాలేదు. ఎంత ఆనందంగా అనిపించిందో పైకెక్కి వాళ్ళు అక్కడ తీసుకోవటం అవన్నీ. మళ్ళా మళ్ళా వెళ్ళింది లేదు, అంతకుముందు వెళ్ళలేదు, మళ్ళా వెళ్ళలేదు. కాబట్టి ఒకటే ఒక్కసారి వెళ్ళిన ఈ అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి. లక్ష్మీ నరసింహస్వామి మనల్ని చల్లగా కాపాడుగాక. మీ అందరికీ కూడా శ్రీ అంతర్వేది రాజ్యలక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కరుణా కటాక్షాలు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you my dear all viewers and all of my subscribers and all of my relatives and all of my friends. Thank you so much for watching all of my videos. Thank you so much. Bye.